హలో అండి అందరికీ. మనం ఏ టెంపుల్ కన్నా వెళ్ళినప్పుడు ఫస్ట్ దర్శనం అయిపోగానే చేసే పని ఏంటి? షాపింగ్. నేనైతే అదే చేసామండి. కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. బుక్స్, పెన్స్, ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నామండి. ఈ పెన్నుకు ఒక ప్రత్యేకత ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, పిల్లలకి అట్రాక్టివ్గా. దీనికి బ్యాక్ సైడ్ 2 వీల్స్, ఫ్రంట్ ఒక వీల్తో వచ్చేసిందండి. సైడ్స్ వింగ్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుందండి పెన్ అయితే డిఫరెంట్గా. అట్లా అని ప్లెయిన్ వేసుకొని ఎగిరిపోయినట్టే ఉంటుంది రాస్తున్నా కూడా. చూసారా, డిఫరెంట్గా అయితే ఉంది పెన్ను. పిల్లలు రాయటమేమో కానీ ఫస్ట్ ఆడుకుంటారండి దీంతో. నేను కూడా కాసేపు ఆడేసాను, ఓపెన్ చేసి రాసాను. చాలా బాగా పడుతుంది పెన్ను. ఇప్పుడైతే కొన్ని బుక్స్ అయితే తీసుకున్నామండి. ఇవి ఇంపార్టెంట్ థింగ్స్ రాసుకోవటానికి ఉంటాయి కదా అని తీసుకున్నాం. ఇది కూడా అలాంటిదేనండి. ఇది మహాగీత అండి, భగవద్గీతది. ఇది గుర్తుందా? చిన్నప్పుడు చాలా చదివే ఉంటాము, సినిమాలు కూడా చూసాము, విక్రమార్క బేతాళ కథలు. అలానే కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. చూసారా, ఇవి ప్రతిదీ 100 రూపీస్ పడింది. నేనైతే కొన్ని తీసుకున్నానండి, బాగా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఈ చెవులు నా చెవులకు కూడా ఉన్నాయి, తీసుకున్నవే. నాకైతే బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చాయి? మీరు కూడా ఇలాగే షాపింగ్ చేస్తారా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.